పొలం పిలుస్తుంది కార్యక్రమంలో పెట్టుబడులతో ఎక్కువ దిగుబడులు సాధించే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్రెడ్డి అన్నారు ఎమ్మిగనూరులో ముగతి సర్కిల్ దగ్గర పొలం పిలుస్తుంది కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆధునిక పంటలపై దృష్టి సారించేలా చర్యలు చేపట్టడంతో పాటుగా సంబంధిత వ్యవసాయ శాస్త్రవేత్తలు అన్నదాతలను కలిసి సాగు కష్టాలు తెలుసుకుని నూతన దిగుబడులపై అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు అధికారులు రైతు వద్దకు వెళ్లే పంట పరిశీలనతో పాటు లోపాలు గుర్తిస్తారని ఆ వివరాలు రాష్ట్ర స్థాయి అధికారులు పరిశీలిస్తారన్నారు పొలం పెళ్ళు కార్యక్రమం రైతులకు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు ఆశీర్వాదంతో ఎమ్మిగనూరు రైతాంగాన్ని ఆర్డిఎస్ ప్రాజెక్టును పూర్తి చేసి ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు టిడిపి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు రసాయనాలు కానివ్వండి కొత్త వ్యవసాయ విధానాలు వీటన్ని కూడా ప్రయోగశాల మార్నింగ్ ఒక ఫీల్డ్ విజిట్ చేసుకుంటాము అట్లా దాని మీద ఆ ఫీల్డ్ మనం అబ్జర్వ్ చేసినటువంటి పెస్ట్ కానీ డిసీజ్ కానీ లేక మనం ప్రారంభించుకుంటూ ఉన్నాము ఇందాక మన ఏడియా గారు చెప్పేసుకుంటే భూమిలో ఉన్న ఏదైతే ఫంగస్ దాన్ని నశింపజేస్తుంది సార్ అట్లాంటి బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి మనకు ఒక బ్యాటరీ ముప్పై పదిహేను లీటర్ల ట్యాంక్ సార్ మనం పది లీటర్ల వాటర్ వచ్చి ఒక ఎకరానికి వేసే మనకు గానీ పెట్రైజర్ అనేది ఒక లీటర్ కెపాసిటీ పది లీటర్ల వాటర్ కి ఒక లీటర్ పది లీటర్ల నీళ్ళతో ان شاء الله نکو کستنگ گیدرے پکچر کلا اکرے اوپر پستا رانتے مل جنرل کو چستن دا اے رانتے کلا لے مل کو چستن کرتا اے اکرے مل رے اٹومیٹک ناں ناں జరిగింది కాకపోతే ఇప్పుడు మనం సెల్ఫ్ సఫిషియన్సీ అంటే మనము స్వయం సమృద్ధి సాధించాము స్వయం సమృద్ధి సాధించినప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అంటే మనము ఆరోగ్యకరమైన పరిస్థితి ముఖ్యంగా మనం రైతు యొక్క ఆర్థిక పరిస్థితి అంటే ఇన్కమ్ జనరేషన్ ప్రతి రైతు యొక్క మన మనం అనేది ఉద్దేశం ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు వ్యవసాయ రంగాన్ని రైతును రాజులు చేసే విధానంలో కొత్త పుంతలు దక్కిస్తూ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈరోజు అనేక కార్యక్రమాలు ఏదైతే పొలం తెలుస్తుంది కార్యక్రమాన్ని ఈరోజు ఆవిష్కరించి గత ప్రభుత్వంలో రైతును విస్మరించి రైతుకు వివరాలను కానీ అధికారులు కానీ ఏ శాసనసభ్యులు కానీ ఏ రోజు కూడా పొలానికి వచ్చి కనీసం పలికిన దాఖలాలు లేవు ఈరోజు అక్కడ ఉన్నటువంటి సాయిల్ హెల్త్ కార్డ్స్ కానీ అదే రకంగా ఉన్నటువంటి ఏదైతే కౌలు రేటు ఇచ్చే కార్డ్స్ కానీ ఏ రకంగా ఏ పంట అనుకూలమైన పంటని చెప్పే విధానం కానీ ముఖ్యంగా టెక్నాలజీ పరంగా వచ్చినప్పుడు సెంట్రల్ స్కీమ్స్ ఉన్నటువంటి ఈ యొక్క డ్రోన్స్ ద్వారా ఈరోజు పిచ్చుకారీ చేసే విధంగా ఇప్పుడే చూశారు మీరు డ్రోన్ ఫ్లై అవుతూ పొలంలో ఎలా చేస్తుందో ఎన్ని నిమిషాల్లో ఎంత అతి కొద్ది సమయంలో ఎక్కువ ఫలితాన్ని ఎక్కువ పని చేసేటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించే విధానం ఈరోజు మా ఎమ్మెగనూరు నియోజకవర్గంలో మా రైతాంగానికి దగ్గర తీసుకొచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది అన్ని కార్యక్రమాలు కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ వచ్చిన నాయకత్వంలో మా ఎముగునూరు నియోజకవర్గంలో మూడు మండలాల్లో కూడా రైతాంగానికి ఉన్నటువంటి ఈ యొక్క అన్ని కార్యక్రమాలను కూడా ఒక షెడ్యూల్ ప్రకారంగా పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉండే రైతులందరూ కూడా మేలు చేసే విధంగా అన్ని విషయాల్లో కూడా సాంకేతిక పరిజ్ఞానమే కాకుండా మైక్రో న్యూట్రియన్సే కాకుండా సబ్సిడీలే కాకుండా తక్కువ ధరకు ఏదైతే ఖర్చు తగ్గించుకొని రాబడి పెంచుకునే విధానాలు అన్నీ కూడా రైతుకు మంచిగా మేలు చేసేటువంటి కార్యక్రమాలు వివరించి వారం వారం రెండు రోజులు రైతుల కోసం కేటాయించేటువంటి మంచి నిర్ణయం తీసుకుని పొలం పెరుస్తుంది కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది ఇది మంచి ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వాన్ని రైతులు కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు హర్షించి ఆశీర్వదిస్తున్నారంటే ఈ కార్యక్రమాలని గత ప్రభుత్వంలో ప్రజలు మర్చిపోయారు గత ప్రభుత్వాలు కేవలం రైతుని నాశనం చేస్తూ రైతుల ఆత్మహత్యలు చేసుకునే విధంగా గత ప్రభుత్వం ప్రవర్తించే తీరు దాంట్లో భాగంగా ఈ ప్రభుత్వం